సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మనము చాలా శక్తివంతమైన సూర్యుడు మరియు అమ్మవారి రెండూ కలిసిన మంత్రం అండి. ఈ మంత్రము ఎవరైతే సింహద్వారం దగ్గర రాయించుకొని రోజు చదువుతూ ఉంటారో వాళ్ళ జీవితంలో అఖండమైన మార్పులు అనేవి వస్తాయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు మనం తెలుసుకుపోయేటువంటి చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక మంత్రం గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రం చదవటం వలన మనకి ముందుగా చాలామంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే ధన సమస్యలు, అనారోగ్య సమస్యలు, దృష్టి దోప దోషాలు. చాలామంది మనం ఏమైనా కొనుక్కున్నా లేదా మనం ఏమైనా తింటున్నా సరే మన మీద పడి చాలామంది నరకం అనేది ఉంటుంది. పక్కన వాళ్ళు, చుట్టాలు, మనం ఏ చిన్న పని చేసినా కూడా ఏదో మనం ఏదో బాగుపడిపోతున్నామని వాళ్ళ దృష్టి మీద మన మీద పడి ఆ పనులు అవ్వకుండా ఆగిపోవటము, ఎంత డబ్బు ఉన్నా సరే అనారోగ్యం పాలవటము, ఆ అనారోగ్యం వల్ల మనకి యాక్టివ్నెస్ అనేది లేకపోవటము, ఇలాగ రకరకాల సమస్యలతో చాలామంది బాధపడిపోతూ ఉంటారండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే, ఎలాంటిదైనా సరే, ఇదొక ఈ మంత్రాన్ని కనుక మనం జపిస్తూ ఉంటే మీ జీవితంలో చాలా మంచి మార్పులు అనేవి వస్తాయండి. ఇది సూర్యుడు ప్లస్ అమ్మవారిది రెండూ కూడా కలిపిన మంత్రము అండి. ఈ మంత్రము ఎవరైతే చదువుతారో భక్తి శ్రద్ధలతో చదవాలి, నమ్మకంతో చదవాలి. మనకి నమ్మకం లేనిదే కూడా ఏ పని జరగదు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మనము ఏదైనా బ్యాంక్లో డబ్బులు కట్టాలన్నా, ఏదైనా లోన్ కట్టాలన్నా, ఒక చీటీ పాట వేయాలన్నా సరే నమ్మకం మీదే కదండి మనం చేసే పని. మనం ఏ పని చేస్తున్నా మనకి ఎదుటివారి మీద నమ్మకం ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఆ నమ్మకం అనేది లేకపోతే మనం ఏమీ చేయలేం కదా. అలాగే మంత్రము అనేది కూడా మనం నమ్మి, ఆ భగవంతుని నమ్మి మనం చేయాలి. సత్యమండి. ఎవరైతే భగవంతుని నమ్ముతారో ఈ మంత్రం మనకు సహాయం చేస్తుందని మనస్ఫూర్తిగా మనము నమ్మి మొదలు పెడితే మనం చేసే పని అనేది సక్సెస్ అవుతుందండి. చాలామందికి ఇంటి దోషాలు ఉంటుంటాయి కదండి. ఈ పేరు అనేది సింహద్వారం మీద రాయటం వల్ల సూర్యుడి ప్రభావం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రానివ్వకుండా ఉంటుందండి. ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువైతేనే లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోయి ఆర్థికంగా మనం చాలా ఇబ్బందులు అనేది పడుతూ ఉంటాము. ఎప్పుడైతే సూర్యుడు మన ఇంటిని లోకి ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ రాకుండా కాపాడుతూ ఉంటాడో అప్పుడు అమ్మవారు బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు. లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది. మన ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఇంకా ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవండి. అది ఈ మంత్రం యొక్క ఫలితము. ఈ మంత్రం చదవటం వల్ల ఈ రెండు లాభాలు అనేవి కలుగుతాయి. ఎప్పుడైతే మనకి నెగిటివ్ ఎనర్జీస్ ఉండవో అప్పుడు మన ఆరోగ్యం కూడా బాగానే ఉంటుందండి. మనం ఎప్పుడైతే పుష్కలంగా పవిత్రంగా ఉంటామో, డబ్బు ఉంటుందో అన్నిటికీ కొదవలేకుండా ఉంటుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీస్ లేకపోతే ఎవరికన్నా మన మీద చెడు దృష్టి లేనప్పుడు మనకి ఇంకా ఆరోగ్యంగా బలంగా యాక్టివ్గా ఉంటామండి. అందుకే ఈ మంత్రము అనేది చాలా శక్తివంతమైనది అని చెప్పవచ్చు. ఈ మంత్రాన్ని కనుక ప్రతినిత్యము మీరు వీలైనన్ని సార్లు చదవండి. యాభై ఒక్కసార్లు, నూట ఎనిమిది సార్లు మీ ఓపిక. మీకు ఒక్కసారి చదివితేనే మీకు ఒక మీలో ఉన్న తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ తేడాని మనం గుర్తించగలిగితే చాలండి. అంతటి శక్తివంతమైన మంత్రము ఓం మణిపద్మేహం మంత్రం. ఓం మణిపద్మేహం, ఓం మణిపద్మేహం. ఓం మణి అంటే ఇక్కడ సూర్యుడి కిరణాలు అనేది, పద్మే అంటే అమ్మవారు. ఈ ఓం మణి పద్మేహం ఇక్కడ బీజాక్షరాలు కూడా ఉన్నాయి. ఓం హం ఈ మంత్రాలతో కూడిన ఈ బీజాక్షర మంత్రాన్ని గనక మీరు రోజు చదవడం వల్ల మీకు మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రాకుండా ఉంటాయి. ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అనేవి తప్పకుండా నిర్మూలం అవుతాయి. మీరందరూ కూడా యాక్టివ్ అవుతారు. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. సూర్యుడి అనుగ్రహం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. ఇంతటి చాలా శక్తివంతమైన మంత్రాన్ని గనక మనము ఇంటి సింహద్వారము మన గోడ మీద కానీ ద్వారం మీద కానీ ఈ పేరుని మనము రాయటము, లేదా మనకి కొన్ని కొన్ని గుళ్ళలో కూడా మనకి ఈ మంత్రము స్టిక్కర్ దొరుకుతూ ఉంటుందండి. ఈ స్టిక్కర్ని మనం తెచ్చుకొని కనుక అంటించుకుంటే, లేదా మన చేత్తో పసుపుతో కానీ రాసిన చాలా మంచి మంచి అద్భుతాలు అనేవి మన అందరి జీవితంలో కూడా జరుగుతాయండి. చాలామంది కోటీశ్వరులకి ఈ మంత్రము అనేది వాడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క సక్సెస్కి ఇది ఒక మంత్రము అనేది చాలామంది జీవితాల్లో ఉపయోగపడిన మంత్రము. దీన్ని మనము జస్ట్ మనము ఆచరించడమే. ఎన్నో చదువుతూ ఉంటాం పొద్దున్న లేచిన దగ్గర నుంచి. మనం కూడా రోజు కనీసము మీకు వీలైనన్ని సార్లు చదవటానికి ప్రయత్నించండి. ఇక్కడ మనం చేయవలసిందల్లా నమ్మకము. ఈ మంత్రము మనకి సహాయం చేస్తుంది అనే నమ్మకంతో మనం ముందడుగు వేస్తే మన జీవితంలో ఎన్నో మంచి అద్భుతాలను అమ్మవారు తీసుకొస్తారు అనడంలో సందేహం అయితే లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.